హాయ్ అండి, ఈరోజు నేను వెజ్ పులావ్ ప్రిపేర్ చేసుకున్నాను. వెజ్ పులావ్ ప్రిపేర్ చేసుకోవడానికి 1 అవర్ ముందు 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకుని మంచిగా వాష్ చేసుకుని 1 అవర్ నానపెట్టుకున్నానండి. తర్వాత నేను వెజిటేబుల్స్ తీసుకున్నాను. 5-6 బీన్స్, 2 క్యారెట్లు, 2 బంగాళదుంపలు, ఒక పిడికెడు మీల్ మేకర్స్ తీసుకుని మంచిగా వాష్ చేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక ఆనియన్ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. బిర్యానీ స్పైసెస్ కూడా పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దానిలో 1 table spoon oil, 2 table spoons ghee వేసుకుని నేను ఏవైతే కట్ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయో అవి యాడ్ చేసుకున్నాను. బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకున్నానండి. ఒకసారి అవి తిప్పేసుకుని లిడ్ పెట్టేసుకున్నాను. దీనిలోకి పేస్ట్గా అల్లం వెల్లుల్లిపాయ, కొంచెం ధనియాలు వేసుకుని మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ కూడా నేను బాండీలోకి యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకున్నానండి. అవి ఫ్రై అవుతున్నప్పుడు 2 గ్లాసెస్ బాస్మతి రైస్కి నేను 1.5 గ్లాస్ 1.5 గ్లాస్ వాటర్గా 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. అవి యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నాను. ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు నేను బాస్మతి రైస్ని కడిగి పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ వాటర్ను వంచేసి పక్కన పెట్టుకున్నాను. ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు నేను ఏదైతే కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయో ఆ వాటర్ తీసేసి ఒక డ్రాప్ కూడా వాటర్ లేకోకుండా నేను ఆ వెజిటేబుల్స్లోకి యాడ్ చేసేసుకున్నానండి. ఒకసారి మరీ గట్టిగా కాకుండా పైన అలా తిప్పేసి లిడ్ పెట్టేసానండి. ఒక 20 మినిట్స్కి మన వెజిటేబుల్ పులావ్ ప్రిపేర్ అయిపోయిందండి. Tasty tasty vegetable pulao ready. దీనిలోకి నేను చికెన్ కర్రీ చేశానండి, ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది. నెక్స్ట్ రైతా కూడా చేశానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నార్మల్గా తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్.